మన ప్రపంచాన్ని నడిపించేది నిజానికి ఒక్క సింపుల్ ఐడియా. అవును, మన కార్లు, ట్రక్కులు, చివరికి కొన్ని విమానాల్లో కూడా ఉన్నది అదే. అదొక సరళమైన కాని చాలా శక్తివంతమైన మెకానికల్ డ్యాన్స్. దాని వెనకన్న రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఆలోచిద్దాం. మనం రోజూ చూసే కార్లు, బస్సులు, ట్రక్కులు, అసలు మన రవాణా వ్యవస్థ మొత్తం కేవలం ఒకే ఒక్క ఆవిష్కరణ మీద ఆధారపడి నడుస్తోందంటే నమ్మగలమా? ఇంతకీ అంత కీలకమైన ఆ ఆవిష్కరణ ఏంటి?
దానికి సమాధానమే 4 Stroke Internal Combustion Engine. పేరు వినడానికి కొంచెం పెద్దగా, టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ దాని వెనకున్న ఐడియా మాత్రం చాలా సింపుల్. దాని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ఈ ఇంజిన్ పనిచేసే విధానం అచ్చం ఒక పర్ఫెక్ట్ డాన్స్ లాంటిది. అది 4 స్టెప్లో. ప్రతి స్టెప్ దేనికదే కరెక్ట్ టైమింగ్తో, పర్ఫెక్ట్ కోఆర్డినేషన్తో ఉంటుంది. ఈ 4 స్టెప్లే ఇంజిన్కు కావలసిన శక్తిని అందిస్తాయి.
సరే, ఈ డాన్స్ గురించి తెలుసుకునే ముందు స్ట్రోక్ అంటే ఏంటో క్లియర్గా అర్థం చేసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఇంజిన్లోని సిలిండర్ లోపల పిస్టన్ ఉంటుంది కదా, అది ఒక చివర నుంచి మరో చివరికి పూర్తిగా కదలడాన్నే ఒక స్ట్రోక్ అంటారు. అంతే, మొత్తం కథ ఈ స్ట్రోక్ల చుట్టూనే తిరుగుతుంది.
సరే, మరి ఆ 4 స్టెప్పుల పర్ఫెక్ట్ డాన్స్ ఎలా ఉంటుందో చూద్దామా? మొదటి స్టెప్ ఇంటేక్, అంటే లోపలికి తీసుకోవడం. ఇంజిన్ ఒక గాఢమైన శ్వాస తీసుకున్నట్టు గాలి ఇంధన మిశ్రమాన్ని లోపలికి లాక్కుంటుంది. రెండో స్టెప్ కంప్రెషన్. ఇప్పుడు లోపలికి తీసుకున్న ఆ మిశ్రమాన్ని పిస్టన్ పైకి కదిలి గట్టిగా నొక్కుతుంది, ఒక చిన్న స్థలంలోకి కుదుస్తుంది. మూడో స్టెప్, ఇదే అసలు హీరో, కంబషన్, అంటే మండించడం. ఒక చిన్న స్పార్క్ ఆ నొక్కిన మిశ్రమాన్ని మండిస్తుంది. అంతే, ఒక శక్తివంతమైన పేలుడు జరిగి ఆ పవర్తో పిస్టన్ని బలంగా కిందికి నెడుతుంది. ఇక నాలుగోది, చివరి స్టెప్ ఎగ్జాస్ట్, అంటే బయటికి పంపడం. కాలిపోయిన పొగను, వాయువులను బయటకు పంపేసి మళ్లీ శ్వాస తీసుకోవడానికి రెడీ అవుతుంది. Intake, compression, combustion, exhaust. ఈ సైకిల్ సెకనుకు వందల సార్లు రిపీట్ అవుతూనే ఉంటుంది. అద్భుతం కదూ?
సరే, ఇంత గొప్ప మెకానిజం వెనుక ఎవరున్నారు? ఈ ఆలోచన ఎవరిది? ఎందుకొచ్చింది? ఇప్పుడు మనం యంత్రం కథ నుంచి దాని వెనుకున్న మనిషి కథలోకి వెళ్దాం.
అప్పట్లో నికోలస్ ఒట్టో అనే ఒక ట్రావెలింగ్ సేల్స్మ్యాన్ ఉండేవారు. ఆయన తన ప్రయాణాల్లో లెనాయిర్ ఇంజిన్ను గమనించాడు. అది పనిచేస్తోంది, కాని దాని సామర్థ్యం చాలా అంటే చాలా తక్కువ, కేవలం 4%. అంటే మనం పోసిన ఇంధనంలో 96% శక్తి వృధా అయిపోతోందన్నమాట. దాని పవర్ కూడా కేవలం 2 హార్స్ పవర్ మాత్రమే.
అక్కడే ఒట్టోకి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఒకవేళ ఇంధనాన్ని మండించడానికి ముందు దాన్ని గట్టిగా నొక్కితే ఏమవుతుంది అని ఆలోచించాడు. ఆ కంప్రెషన్, అదే అసలైన మ్యాజిక్ అని గ్రహించాడు. ఆ ఒక్క ఆలోచనే మొత్తం ఇంజిన్ టెక్నాలజీని మార్చేసింది.
ఆ ఆలోచన వచ్చిన తరువాత ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. చూడండి, 1876లో ఒట్టో తన కంప్రెషన్ ఇంజిన్ని తయారుచేశాడు. సరిగ్గా 9 ఏళ్లకే 1885లో డైమ్లర్ ఆ ఇంజిన్తో ఒక మోటార్ సైకిల్ లాంటి వాహనాన్ని తయారుచేశాడు. ఆ తరువాతి సంవత్సరమే 1886లో కార్ల్ బెంజ్ 4 స్ట్రోక్ ఇంజిన్తో మొదటి కారును ప్రపంచానికి పరిచయం చేశాడు. చూస్తుండగానే ప్రపంచ రవాణా స్వరూపమే మారిపోయింది.
అయితే ఒట్టో కనిపెట్టిన ఈ బేసిక్ సైకిల్ అద్భుతమే అయినా అన్ని పనులకు ఇది సరిపోలేదు. కొన్నిసార్లు ఎక్కువ పవర్ కావాలి, కొన్నిసార్లు ఎక్కువ మైలేజ్ కావాలి. అందుకే ఈ బేసిక్ ఐడియా నుంచి వేర్వేరు బ్రాంచెలు పుట్టుకొచ్చాయి.
ప్రధానంగా మూడు దారులున్నాయి. మొదటిది మనకు తెలిసిన ఒట్టో సైకిల్. దీని లక్ష్యం ఒకటే, పవర్, పవర్, పవర్. రెండోది అట్కిన్సన్ సైకిల్. ఇది కొంచెం పవర్ని తగ్గించుకుని మైలేజీని పెంచడం మీద ఫోకస్ చేస్తుంది. ఇక మూడోది డీజిల్ సైకిల్. ఇది చాలా ప్రత్యేకం. ఇందులో స్పార్క్ ప్లగ్ ఉండదు, కేవలం గాలిని విపరీతంగా కంప్రెస్ చేసి పుట్టిన వేడితోనే ఇంధనాన్ని మండిస్తోంది. అందుకే ఇది బరువైన వాహనాలకు కావలసిన టార్క్ అంటే తిప్పే బలాన్ని విపరీతంగా ఉత్పత్తి చేస్తోంది.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఒకప్పుడు పాత టెక్నాలజీ అనుకున్న అట్కిన్సన్ సైకిల్ ఇప్పుడు మళ్లీ ఫేమస్ అయింది. ముఖ్యంగా టయోటా ప్రియస్ లాంటి హైబ్రిడ్ కార్లలో మైలేజ్ చాలా ముఖ్యం గదా, అందుకే ఈ సైకిల్ను మళ్లీ వాడుతున్నారు.
అలాగే డీజిల్ ఇంజిన్లు వాటి విపరీతమైన టార్క్, బరువైన ఇంధనంతో పనిచేసే సామర్థ్యం వల్ల ట్రక్కులు, రైళ్లు, పెద్ద పెద్ద షిప్పులు ఇలాంటి భారీ పనులకు వర్క్హార్స్లా మారిపోయాయి.
ఇన్ని గొప్ప విషయాలున్నా ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్లో ఒక పెద్ద ప్రాబ్లముంది. అదే ఎఫిషియన్సీ లేకపోవడం. ఈ సమస్యను పరిష్కరించడమే ఇప్పుడున్న ఇంజనీర్లకు అతిపెద్ద సవాలు.
ఈ చార్ట్ చూస్తే ఆ సమస్య ఎంత పెద్దదో అర్థమవుతుంది. మనం కార్లో పోసే ప్రతి 100 రూపాయల పెట్రోల్లో కేవలం 30 రూపాయల విలువైన శక్తి మాత్రమే చక్రాలను తిప్పడానికి ఉపయోగపడుతుంది. మరి మిగిలిన 70 రూపాయల శక్తి ఏమవుతోంది? అదంతా వేడి రూపంలో, సిద్ధం రూపంలో గాలిలోకి వృధాగా పోతోంది. ఊహించండి ఎంత పెద్ద నష్టమో!
అందుకే ఇప్పుడు ఇంజనీర్లందరి లక్ష్యం ఒక్కటే, వృధాగా పోతున్న ఆ 70% వేడిని ఎలాగైనా తిరిగి పట్టుకొని మళ్లీ ఉపయోగించుకోవాలి. అప్పుడే ఇంజిన్ సామర్థ్యం పెరుగుతుంది.
ఇంజిన్ పవర్ని పెంచడానికి రెండు పాపులర్ మార్గాలున్నాయి. ఒకటి సూపర్ చార్జర్. ఇది ఇంజిన్ శక్తితోనే పనిచేస్తూ సిలిండర్లోకి బలవంతంగా ఎక్కువ గాలిని పంపుతుంది. ఫలితంగా వెంటనే పవర్ బూస్ట్ వస్తుంది. రెండోది టర్బోచార్జర్. ఇది ఇంకా తెలివైనది. వృధాగా బయటకు పోయే ఎగ్జాస్ట్ పొగ శక్తితో ఇది తిరుగుతుంది. అంటే వేస్ట్ని రీసైకిల్ చేసి పవర్ని జనరేట్ చేస్తుంది. ఇది చాలా ఎఫిషియంట్. కానీ ఒక్కొక్కసారి ఇది ఆన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. దానినే టర్బో లాగ్ అంటారు.
ఈ వేడిని రికవర్ చేయడానికి ఇంజనీర్లు కొన్ని అద్భుతమైన టెక్నాలజీలను కనిపెడుతున్నారు. BMW వాళ్ళు టర్బో స్టీమర్ ఎగ్జాస్ట్ వేడితో నీటి ఆవిరిని తయారు చేసి అదనపు శక్తినిస్తుంది. అలాగే ర్యాంకైన్ సైకిల్స్, థర్మోఎలక్ట్రిక్ జనరేషన్, ఇలా ఎన్నో. వినడానికి ఫ్యూచర్ టెక్నాలజీలా ఉన్నా ఇవన్నీ ఇప్పుడు నిజమవుతున్నాయి.
150 సంవత్సరాలకు పైగా, అవును, 150 ఏళ్లకు పైగా ఈ 4 స్ట్రోక్ ఇంజిన్ను మెరుగుపరుస్తూనే ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా, ఇన్ని టెక్నాలజీలు మారినా ఆ ప్రాథమిక 4 స్టెప్పుల డాన్స్ మాత్రం మారలేదు. Intake, compression, combustion, exhaust. ఈ సింపుల్ ప్రిన్సిపల్ 100 సంవత్సరాలకు పైగా మన రవాణా ప్రపంచానికి గుండెలా నిలిచింది.
అయితే 150 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్లు వస్తున్న ఈ రోజుల్లో ఈ 4 స్ట్రోక్ ఇంజిన్ కథ ముగింపు దశకు చేరుకుందా, లేక కొత్త రూపంలో మనల్ని ఆశ్చర్యపరచనుందా? దీని భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇది ఆలోచించాల్సిన విషయమే.